తెలుగు రాష్ట్రాల పరిస్థితి చూస్తే ఏపీకి సంబంధించిన అంశం చూసుకున్నట్టయితే ఆ tdp ప్లస్ కూటమి జనసేన మొత్తం ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానం వచ్చింది. బీజేపీకి స్పేస్ లేని దగ్గర ఎనిమిది సీట్లు చూసినాం. అదేవిధంగా tdp కూడా వన్ థర్టీ ఫైవ్ ప్లస్ సీట్లు గెలిచిన సందర్భం ఎట్లా చూడొచ్చు ఈ పరిస్థితి?
ఖచ్చితంగా నువ్వు ఫ్రీబీస్ ఉచితాలు ప్రకటించినా, డబ్బులు పంచినా, అప్పులు తెచ్చి మరీ డబ్బులు పంచినా, నువ్వు ఒక వాలంటీర్ల సేనని ఏర్పాటు చేసుకున్నా, అభివృద్ధి అనేది, ఉపాధి అనేది కీలకమైన పాత్ర వహిస్తుంది. రెండోది, ప్రజాస్వామ్యంలో నిరంకుశత్వంగా ఉంటే నడవదు. నేను దేవుణ్ణి, దైవాంశ సంభూతుణ్ణి, నిరంకుశంగా ఉంటాను, నేను ఎవరిని కలవను, నాకేది దోస్తే అది చేస్తాను, నాకు ప్రజాస్వామ్యంతో పని లేదు, కనీసం బ్యూరోక్రసీ మాట ఎన్ను, నా దగ్గరికి వస్తే ఎమ్మెల్యేల మాట ఎన్ను అన్న రీతిగా ప్రవర్తిస్తే ఎవరినైనా జనం మట్టి కరిపిస్తారనేది చాలా క్లియర్ కట్. ఇప్పుడు వచ్చిన రిజల్ట్స్ చూస్తే chandrababu naidu గారు కూడా అంత తొందరపడి బీజేపీ బెదిరింపులకు లొంగిపోయి వాళ్ళతో అలయన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదని కూడా అనిపిస్తుంది. ఆయనంతటా ఆయనగానే గనక కంటెస్ట్ చేస్తుంటే ఇంకా ఎక్కువ వచ్చి ఉండేమో అని కూడా అనిపిస్తుంది. మీరు రేపు పూర్తి స్థాయిలో ఓటింగ్ ప్యాటర్న్స్ బయటకు వచ్చిన తర్వాత ఏ సామాజిక వర్గాలు ఓటు ఎటు పడిందని చూస్తే గనక దాని మీద మనం ఇంకా విస్తారంగా మాట్లాడొచ్చు. కాబట్టి ఒకటి, ఆ chandrababu naidu గారికి ఖచ్చితంగా ఆ మైనారిటీల సపోర్ట్ కూడా ఉంది, ఉండాలని ఆశించే ఆయన ఆ ఖచ్చితంగా ఈ నాలుగు శాతం రిజర్వేషన్ల ప్రస్తావన వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టాడు, ప్రతి బహిరంగ సభలో కూడా మాట్లాడాడు. అంటే నువ్వు నువ్వేదన్నా జావు గానీ నేను మాత్రం దీనికి కట్టుబడి ఉంటానని చెప్పాడు. ఎందుకంటే టెన్ పర్సెంట్ మైనారిటీ ఓటింగ్ కీలకమనే విషయం ఆయనకు కూడా తెలుసు. ఈ ధృవీకరణ ఎప్పుడైతే జరిగిందో గోద్రా అప్పుడు, అప్పుడు chandrababu naidu బయటకు వెళ్ళిపోవడానికి కూడా ప్రధానమైన కారణం ఏపీ రాజకీయాల్లో అదే. దీన్ని గనక మనం అర్థం చేసుకుంటే రేపు తన అస్తిత్వం కావచ్చు, లేకపోతే రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావచ్చు, లేకపోతే విభజన హామీలు అమలు జరపడం గురించి కావచ్చు, పార్టీకి సంబంధించిన అస్తిత్వం గురించి కావచ్చు, మైనారిటీలకు సంబంధించిన విషయం కావచ్చు, వీటన్నిటి బార్గెనింగ్ పవర్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి విపరీతంగా పెరిగిందని మనం అర్థం చేసుకోవచ్చు. వేరేస్ తెలంగాణలో సగం సగం డివైడ్ అవటం వల్ల ఈ బేరసారాలు ఆడే శక్తి తెలంగాణకి తగ్గిందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ బేరసారాలు ఆడే శక్తి ఎప్పుడైతే chandrababu చేతుల్లో ఉందో, ఆయన ఎన్డీఏతోనే బేరసారాలు కాదు, ఇండియాతో కూడా బేరసారాలు ఆడే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు, శత్రువులు ఎవరు ఉండరు అన్నట్టు ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల రీత్యా, సొంత ప్రయోజనాల రీత్యా ఆయన ఎన్డీఏతో ఉంటాడా కింగ్ మేకర్ గా, లేకపోతే ఆ నువ్వు చేసిన దాన్ని నేను గుర్తుపెట్టుకున్నా, నా జైలు జీవితం నాకు గుర్తుందని ఇండియాలోకి వస్తాడా అనేది కూడా ప్రశ్నార్థకమే. అయితే ఏది చేసినా రాష్ట్ర ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని, సొంత ప్రయోజనాల కంటే రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చేస్తే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. దానివల్ల తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కూడా కొంచెం మెరుగవుతుంది.
తెలంగాణకు సంబంధించిన ఫలితాన్ని మనం చూసినట్టయితే మీరు ఇంతకుముందుకే చెప్పినట్టు ఆ ప్రాంతీయ పార్టీలకు సంబంధించి ఒకవైపు ధ్వంసం చేస్తూ ఆ రాష్ట్రాల్లో బీజేపీ ఎదిగిన సందర్భాన్ని కూడా మీరు ప్రస్తావించారు. అయితే తెలంగాణలో రావడం, కాంగ్రెస్ క్యాన్ సీట్లు రావడం, బీఆర్ఎస్ పది సంవత్సరాలు తెలంగాణను పరిపాలించిన బీఆర్ఎస్ కు కనీసం ఒక ఖాతా తెరవకపోవడం, ఈ పరిస్థితిని ఎట్లా చూడొచ్చు?
బీఆర్ఎస్ మొదటి నుంచి సాఫ్ట్ హిందుత్వాన్ని పాటించింది. అంటే యజ్ఞయాగాదులు నువ్వు కాదు నేను చేస్తా, నువ్వు దేవుడు భక్తి హిందుత్వ గురించి చెబితే దానికంటే ఎక్కువ హిందువుని నేను. ఇదే కదా గుళ్ళు గోపురాలు, యాదాద్రి, వేములవాడ, ఆ కాళికా యాగాలు ఇవే కదా చేసింది. చేసి సడన్ గా ఎప్పుడు అర్థమైంది? గత సంవత్సరం అర్థమైంది. ఏమని? బీజేపీ మింగేస్తుంది, నా పరిస్థితి అడ్డం తిరిగింది అనుకుని దాన్ని కౌంటర్ చేయటం కోసం టిఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారి బీజేపీ మీద దాడి మొదలు పెడితే, నువ్వు పదేళ్లు చెప్పిన తొమ్మిదేళ్లు చెప్పిన చరిత్ర ఒక్క సంవత్సరంలో ముగిసిపోద్దా? రెండోది, ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఉద్యమ పార్టీ కాబట్టి అహంకరించి మేము ఏం చేసినా నడుస్తుంది, ఫామ్ హౌస్ లో నిద్రపోయినా నడుస్తుంది, జనాలకి ఇంత సంక్షేమ పథకాలు పడేస్తే చాలనే ధోరణిని ప్రజలు ఒప్పుకుంటారా? ఎక్కడైతే ఉద్యమాల పుట్టిల్లు అనుకుంటున్న తెలంగాణలో ప్రజలు దాన్ని ఆమోదిస్తారా? కాబట్టి ఆమోదించరని తేలింది ఒకటి. రెండోది, బీఆర్ఎస్ ఖాళీ చేసిన, అంటే బీఆర్ఎస్ సృష్టించిన వాక్యూమ్ లో ఎవరు చేరతారు? ఖచ్చితంగా బెంగాల్లో ఆ మొత్తం లెఫ్ట్ పార్టీల్ని మట్టి గర్పించడం ద్వారా, నాశనం చేయటం ద్వారా మమతా బెనర్జీ సృష్టించిన శూన్యంలోకి బీజేపీ ఎట్లయితే ఫిల్అప్ చేసిందో అట్లనే ఇవాళ అది అనుకుంటుంది, ఎలక్షన్ ముందు అనుకుంటుంది. ఈ పరిస్థితి కనుక సంభవిస్తే ఖచ్చితంగా ఆ ప్రిఫరెన్స్ కూడా ఉంది బీజేపీకి. కాంగ్రెస్ కి ప్రాంతీయ పార్టీలను నాశనం చేసే ఉద్దేశం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీలతో ఎలక్షన్ పోరు నడపమన్నా దానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ బీజేపీ ఖచ్చితంగా కాంగ్రెసు బీజేపీ రెండు పార్టీలే యుద్ధం చేయాలనేది కోరుకుంటుంది. అంటే రెండు పార్టీల పరిపాలనే ఉండాలనేది బీజేపీకి సంబంధించిన ఆకాంక్ష. దానికి అనేక కారణాలు ఉన్నాయి. కానీ ఈ నేపథ్యంలో ఇక్కడ బీఆర్ఎస్ ఓటు ఏదైతే ఉందో, ఈ ఓటు ఎప్పుడైతే బీఆర్ఎస్ గెలవదు అని అనిపించిందో ఆ ఓటంతా బీజేపీకి ట్రాన్స్ఫర్ అయిన పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఆ పరిస్థితి లేకపోతే కాంగ్రెస్కి ఇంకొంచెం గెయిన్ వచ్చి ఉండేది.
పవన్ కళ్యాణ్ సంబంధించిన పరిస్థితి చెప్పండి. గతంలో రెండు సీట్లలో ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి తను గెలవడమే కాదు, మొత్తం జేఎస్పీని, జనసేన పార్టీని ఇరవై ఒక్క స్థానాల్లో గెలిపించుకున్నాడు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
సి గెలిపించుకున్నాడు, మీరు కూడా ఈ పదాలు వాడొద్దండి. గెలిపించుకున్నాడు ఏంటి, చెమటోడ్చి గోతులు తవ్వి గడ్డపార పట్టుకుని చేసిన ఫలితం అది.
నేను నేను అదే విషయాన్ని మీకు యూపీలో అఖిలేష్ గెలిపించుకున్నాడు, ఆహ్, లేకపోతే మహారాష్ట్రలో వీళ్ళు గెలిపించుకున్నారు అని నేను అంటలే. జనము వ్యతిరేకత ఉన్నప్పుడు దానికి వాయిస్ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలుస్తారు.
హ్మ్.
Simple equation. ఇప్పుడు దానికి పెద్ద వాయిస్ ఇచ్చే వ్యక్తిగా విజిబుల్ ఆహ్, ప్రతిపక్షంగా ఉంది చంద్రబాబు కాబట్టి చంద్రబాబు అందరికంటే ఎక్కువ గెయిన్ అయ్యారు.
హ్మ్.
ఆ అట్లనే ఈ నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ సమీకరణల వల్ల చంద్రబాబు లాభపడ్డారని నేను అనుకోను. కానీ ఈ సమీకరణల వల్ల ఖచ్చితంగా పవన్ కళ్యాణ్, బీజేపీ లాభపడ్డారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గెలిపించుకున్నారు, దీన్ని ఎట్లా చూస్తారు అంటే పవన్ కళ్యాణ్ పార్టీ గెలుపులో చ- కీలకమైన పాత్ర తెలుగుదేశం యొక్క కాంట్రిబ్యూషన్ ఉంది తప్ప ఆయన సొంత కాంట్రిబ్యూషన్ చాలా తక్కువ అని నా అభిప్రాయం, నా విశ్లేషణ.